మరి యోగ దర్శనం ఇవాళ మనకు అవసరమా కాదా అని అంటే, నాకు మనశ్శాంతి కావాలి అనుకునేవాడు ప్రతివాడికి కావాలి. అది నాకు అక్కర్లేదు, నా మనసు అల్లకల్లోలంగా ఇలా ఉంటేనే బాగుంటుంది నాకు అనుకుంటే మనం ఏం చేయలేం. కానీ అలా అనుకునేవాడు ఉంటాడా ఎవడైనా? ప్రతి మనిషి నాకు మనశ్శాంతి కావాలి, నాకు మనసు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి, ఎంత ఉందండి డబ్బులు కోట్లాది రూపాయలు ఉన్నాయి, కానీ ఏదండి ఏం ప్రయోజనం అండి? పిల్లలు చెప్పిన మాట వినరు, వ్యాపారంలో అన్నీ తగువులే, ప్రతి మనిషితోటి తగువే, ఎక్కడ చూసినా గొడవే, ఎక్కడ మనస్సుకి శాంతి లేదండి. ఉంది, తినడానికి యోగం లేదు, యోగాలు ఏం చేయాలో తెలియట్లేదు, కంటి నిండా నిద్ర పట్టట్లేదు, మనశ్శాంతి లేదండి అని వచ్చేవాళ్ళు గురువుగారి దగ్గరికి లక్షల మంది వస్తారు. నాకు ఏదైనా మనశ్శాంతికి మార్గం చెప్పండి అని. ఆయన అదే చెప్తారు, భగవంతుడి గురించి అరగంట సేపు నామకరణ సంకీర్తన చేయి, భగవంతుడిని నమ్ముకో, చేసేవన్నీ న్యాయంగా చేయి, నీతి నిజాయితీతో వ్యవహరించు, ఈ మాటలన్నీ ఉపదేశం మంచిదే. కానీ యోగ దర్శనంలో చెప్పిన టెక్నిక్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి జీవితం వాడు గడుపుతున్నాడా అంటే, అధికారంలో ఉన్నవాడు తన కింద జనాన్ని ఎంతట్లా తొక్కి నేల తీసేస్తాడు, వాళ్ళని ఎన్ని రకాల బాధ పెడతాడు. అలా కాకుండా వాళ్ళని ప్రశాంతంగా చూస్తే ఎంత బాగుంటుంది. అలా ప్రశాంతత కావాలి అన్నవాడు ప్రశాంతంగా జీవించడం నేర్చుకోవాలి. ఇతరులకు ప్రశాంతతను ఏర్పాటు చేస్తే మనకి ప్రశాంతత వస్తుంది. ఇతరులందరికీ మనస్సులో పెద్ద అలజడి సృష్టించే పరిస్థితుల్లో మనం ఉంటే మనకి శాంతి ఎక్కడొస్తుంది? అందుచేత యోగ దర్శనంలో పతంజలి మహర్షి చెప్పిన మార్గాలు కూడా చాలా మన అందరికీ అవసరమైన విషయాలు. దానిలో యోగాభ్యాసాల్లో చేసేటువంటిది మనకి ఇవాళ పరిస్థితి ఏంటి అంటే, భారతీయ సంస్కృతి అంటే ఆటలు పాటలు అంతవరకే మారింది. యోగాభ్యాసము అంటే ఆసనాలు వేయడం వరకే ఆగింది. ఆసనాలు వేయడం ఒకటే యోగం కాదు, అది కూడా యోగంలో ఒక భాగమే. కానీ ఆసనాలు వేయడం వల్ల శరీరం దృఢంగా ఉంటుంది, మనం అదుపులో ఉంటుంది, అంతవరకు మంచిదే. కానీ దృఢంగా ఉండి ఏం చేయాలి, చేయాల్సిన పని ఏంటి? తదా ద్రష్టు స్వరూపే అవస్థానం అని మరో సూత్రం. నీకు యోగాభ్యాసం వల్ల సమాధి కలిగితే ఆ సమాధిలో నువ్వు చూసేటువంటి వాడు స్వస్వరూపంలో మిగిలి నిలుస్తావు. అంటే నేనే బ్రహ్మమును, నేనే పరమాత్మను అనే భావంతో నిలుస్తావు. అది ప్రధాన ప్రయోజనం. అది పోయింది. ఈ ఆసనాలు, బస్కీలు, దండాలు ఇదే మిగిలాయి. కనుక అంచేత ఏ శాస్త్రానికైనా పరమార్థం ఏమిటి అనేది ఆలోచించాలి. ఈ అన్ని దర్శనాలకి మోక్షమే పరమార్థం. దాన్ని మరి ఇన్నెందుకండి, ఏదో ఒకటి చెప్తే చాలు కదా అని ఒక ఆయన అడిగాడు నన్ను. మోక్షం ఒకటే చెప్పాలి, మోక్షం కోసమే ప్రయత్నం చేయాలి అంటే ఇంతమంది మహర్షులు తలో రకమైన దారి పెట్టి అది చేయాలో ఇది చేయాలో మనకి తెలియక ఇవాళ మనందరం చూస్తున్నాం చూడండి, ధర్మ సందేహాలు అంటాడు. ఒక ఆయన 4 ఒత్తులు అంటాడు, ఒక ఆయన 3 ఒత్తులు అంటాడు, ఒక ఆయన 2 ఒత్తులు అంటాడు. అందరూ కన్ఫ్యూజన్. ఒకటి చెప్పిన దానికి ఒకటి చెప్పిన దానికి పొందికుండదు. వీళ్ళు చేసే వాళ్ళకి ఏమిటో తెలియదు. ఏమిటి ఆయన ఇలా చెప్పాడండి, ఈయన ఇలా చెప్పాడండి అని ఇవే మిగులుతాయి తప్ప, అలాగే ఇంతమంది ఇన్ని రకాలు ఎందుకండి, ఏదో ఒకటే మార్గం చెప్పచ్చు కదా అని ఒక ప్రశ్న ఉంది.
దానికి సమాధానం కూడా మహర్షులు మనకు అప్పుడే అందజేశారు. రుచీనాం వైచిత్ర్యాత్ రుజు కుటిల నానాపదదుషాం నృణాం ఏకోగమ్యస్త్వమసి పయసాం వర్ణవైవాన్. ప్రయాణం చేయాలి, గమ్యస్థానం అందరికీ ఒకటే. మనందరం కాశీ వెళ్ళాలి అనుకుంటున్నాం, అందరూ ఒకే రకంగా వెళ్తామా? ఒకడు ఫ్లైట్ ఎక్కి మర్నాడు గంటలో వెళ్ళిపోతాడు అక్కడికి, ఇంకోటి రైల్లో వెళ్ళి 2 రోజుల్లో వెళ్తాడు, ఇంకోడు రోడ్డు మీద వెళ్ళాలి అంటే 4 రోజులు పడుతుంది, నడిచి వెళ్ళాలి అంటే 3 నెలలు 4 నెలలు పడుతుంది. గమ్యస్థానం ఒకటే అవ్వచ్చు. ఎవరెవరు అధికార భేదం చేత వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలతోటి వాళ్ళ ఆలోచన, వాళ్ళ అభిరుచులు, దాన్ని బట్టి మార్గాలు మారుతాయి. ఆ మార్గాలు అన్నింటినీ మరి ఆ మార్గంలో ఉన్నవాళ్ళు బాగుపడడం ఎలాగా? వాళ్ళ కోసం కూడా కొంత ప్రయత్నం చేయాలి. ఒక ఉదాహరణకి వేదం నిత్యమా కాదా, వేదాన్ని ఎవరైనా రాశారా లేదా అని ఆలోచించామనుకోండి, ఇవన్నీ కూడా మన శంకరులు మండలు విచారణలో వస్తాయి. వేదం పౌరుషేయమా అపౌరుషేయమా అంటే వేదాన్ని రాసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేదా వేదం ఎవరూ రాయకుండానే పుట్టిందా? వెంటనే మనం అందరం అంటే ఎవడు రాయకపోతే వాక్యాలు ఎలా వస్తాయండి? దాన్ని ఏ మాటది? ఎవరు రాయకపోతే పుస్తకాలు ఎలా తయారవుతాయి? ఎవడో ఒకటి రాయాలిగా, ఎవడు రాయకుండా ఎలా వస్తుంది పుస్తకం? అంచేత వేదానికి కూడా ఎవడో కర్తున్నాడు అనేటువంటిది సామాన్య జనుల యొక్క ఆలోచన విధానం. కానీ అలా కాదు. వేదం పరమేశ్వరుడు యొక్క నిశ్వాస రూపంలో బయటకు వచ్చింది. అప్రయత్నంగా, ఊపిరి వదిలినంత తేలిగ్గా, ఏ ప్రయత్నము అక్కర్లేకుండా. యస్య నిశ్వసితం వేదాహ యో వేదేభ్యో అఖిలం జగత్. వేదము ఈశ్వరుడు యొక్క నిశ్వాస రూపంగా ఆవిర్భవించింది అంటే ఎవరు రాయలేదు. మరి అంత విజ్ఞానం దానిలో ఉంది. అంచేతనే ఆ వేదాలు చదువుకున్నటువంటి మహర్షులు వాల్మీకి మహర్షి రామాయణం రాయగలిగాడు. ఆ వేద విజ్ఞానం చేతనే వ్యాసుల వారు భారతం రాయగలిగారు. ఆ వేద విజ్ఞానం చేతనే శృతులందరూ స్మృతులందరూ రాశారు. గౌతమ స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, పరాశర స్మృతి ఇవన్నీ రాశారు. ఈ రాయడానికి అందరికీ వీళ్ళకి సోర్స్ మెటీరియల్ ఎక్కడుంది అంటే వేద విజ్ఞానం. వేదం అపారము, అనంతము, విజ్ఞాన రాశి. ఆ వేదం అపౌరుషేయమైన వేదరాశి అనేదే మీమాంసక సిద్ధాంతం. కానీ అలా చెప్తే అందరికీ నమ్మకం ఉండదని తార్కికులు ఏమంటారంటే వేదాన్ని రాసిన వాడు ఉన్నాడు, కానీ మీరు నేను కాదు, సర్వజ్ఞుడైన పరమాత్మ రాశాడు అని రాశారు ఆయన. అంటే వాళ్ళు ఏంటి, ఎదరవాడిని కొంచెం కన్విన్స్ చేసే పద్ధతి. ఎవడు రాయకుండా ఎలా తయారవుతుందండి? అవునయ్యా రైటే, ఎవడు రాశాడు అనుకోండి, నువ్వు రాసావంటే నీ తప్పులు, నీ దుర్మార్గమైన ఆలోచనలు అవన్నీ దానిలో ప్రవేశిస్తాయి. అలాగా ఒక మనిషి రాశాడు అంటే మనిషిలో ఉండేటువంటి పొరపాట్లు కానీ, వాడి యొక్క మోసపు ధోరణి కానీ, ఎదరవాడిని మాయ చేయాలనేటువంటి ఆలోచన కానీ, ఇవన్నీ కూడా వేదంలో ప్రతిఫలిస్తాయి. అవేం ఉండకుండా చేయాలంటే ఏం చేయాలి? సర్వజ్ఞుడైన పరమాత్మ రాశాడు అంటే నువ్వు ఎవడూ రాకుండా కుదరదు అనే ప్రశ్నకి సమాధానం ఉంది, రాశారు, ఈశ్వరుడు రాశాడు.
మరి ఆయన సర్వజ్ఞుడు కాబట్టి ఆయనలో తేడాలు ఉండవు, కనుక వేదంలో తేడాలు ఉండవు అనే ఆర్గ్యుమెంట్ అక్కడుంది. అది కొంచెం నమ్మడానికి శక్యంగా కనిపిస్తుంది కొంతమందికి. అపౌరుషేయం వేదం దానంతరం అదే వచ్చింది, ఎప్పుడు రానే ఎవడు చెప్పక్కర్లేదు, సృష్టి మొదట్లో బ్రహ్మగారు అన్నీ తలుచుకుని చెప్పేశారు అంటే ఇది నమ్మడానికి కొంత ఉన్నతమైన ఆలోచన విధానం ఉండాలి, అందరూ నమ్మలేరు దాన్ని. అంచేత సామాన్య స్థాయిలో ఉండే జనాన్ని నమ్మించడానికి కొన్ని దర్శనాలు, ఉత్తమ స్థాయిలో ఉండేటువంటిది బాగా వికాసం పొందినటువంటి బుద్ధితో కలిగిన మనుషుల్ని వాళ్ళని రంజింపజేయడానికి మరొక కొన్ని దర్శనాలు ఉంటాయి. లేదా అధికారులు తారతమ్యం, అధికారుల్లో ఉండే హెచ్చుతగ్గుల్ని బట్టి అనేక దర్శనాలు వచ్చాయి. అలాగే పూర్వమీమాంసా దర్శనం కర్మకాండనంతటినీ చెప్పింది. కర్మకాండలో అనేక యజ్ఞాలు యాగాలు అన్నీ చెప్పి ఈ యజ్ఞం చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఈ నష్టం వస్తే ఈ రకమైనటువంటి ప్రతీకారం చేయాలి, ఎప్పుడూ కూడా పరహింస చేయకూడదు, పరస్త్రీలను కామించకూడదు, పరద్రవ్యాన్ని అపహరించకూడదు, ఇతరుల ప్రాణహింస చేయకూడదు, ఇలాంటి మాటలన్నీ ఉంటాయి. దానిలో మా హింస్యాత్ సర్వాభూతాని నానృతం వదేత్ నా పరదారాన్ గచ్చేత్, ఇలాంటి నిషేధాలన్నీ ఉన్నాయి, చేయకూడని పనులన్నీ. మరి చేయాల్సిన పనులు అంటే ఏదైతే స్వర్గకామ, మనకేదో వర్షం లేదు వర్షం లేదు అంటే తిరుపతిలో కారీరేష్టి చేయించారు అన్ను, వర్షం పడింది అని. కారీర్యా వృష్టికామో యజేత ఉద్భిదా యజేత పశుకామ, నాకు బాగా పాడి పంట బాగా ఉండాలి అంటే ఉద్భిద్యాగం చేయండి అయ్యా. ఇలాగా ఒక ప్రయోజనానికి ఏ పని చేయాలో వేదం చెప్పింది. ఆ పని చేస్తే ఈ ప్రయోజనాలు వస్తాయి, ఈ పని చేస్తే ఈ స్వర్గం వస్తుంది, ఈ పని చేస్తే సంపద కలుగుతుంది, ఈ పని చేస్తే సంతానం వృద్ధి పొందుతుంది. పుత్రకామేష్టి అని మనందరికీ తెలిసిన వ్యవహారం కదా. దశరథ చక్రవర్తి పుత్రకామేష్టి చేస్తేనే రామచంద్రుడు పుట్టాడు అంటున్నాం. పుత్రకామేష్టి అనే యాగం వేదం చెప్పిందే కదా. ఎందుకు చెప్పింది అంటే సంతానం కావాలి అనుకున్న వాళ్ళకి పుత్రకామేష్టి యాగం. ఇలాగ కర్మకాండలో చెప్పే మార్గాలన్నీ పూర్వమీమాంసలో బాగా వర్ణింపబడ్డాయి.